ప్రభువు పేరట షలోం. షలోం అనగా మీకు సమాధానం కలుగునుగాక. ఈరోజు విధేయత అంటే ఏమిటి? విధేయత కలిగి ఉన్నట్లయితే వచ్చే ప్రయోజనాలేంటి? విధేయత లేకపోతే నష్టాలు ఏమిటి? విధేయత కలిగి ఉన్నట్లయితే ఎలాంటి ఆశీర్వాదాలు పొందుకుంటాం అనే సత్యాన్ని మనం ఈరోజు తెలుసుకుందాం రండి. విధేయత అనగా లోబడుట, గౌరవించుట, ఒక వ్యక్తిని గౌరవించుట, ఒక వ్యక్తికి విధేయత, లోబడి ఉండుట అనగా ఇక్కడ దేవుని మాటలకు, సత్యమునకు విధేయులుగా ఉండాలి అనే సత్యము ఈరోజు మాతో మాట్లాడుతుంది. దేనికి విధేయులుగా ఉండాలి? దేనికి విధేయత చూపించాలి? నెంబర్ వన్, సత్యమునకు విధేయులుగా ఉండాలి అని బైబిల్ సెలవిస్తుంది. మొదటి పేతురు మొదటి అధ్యాయము ఇరవై రెండు ఇరవై మూడు, మీరు క్షయ బీజము నుండి కాక శాశ్వతమగు జీవము గల దేవుని వాక్యం మూలముగా అక్షయ బీజం నుండి పుట్టింపబడిన వారు కనుక నిష్కపటమైన సహోదర ప్రేమ కలుగునట్లు మీరు సత్యమునకు విధేయులవుట చేత మీ మనసులను పవిత్రపరచుకొని వారయ్యుండి ఒకరినొకడు హృదయపూర్వకముగాను మిక్కటముగాను ప్రేమించుడి. జాగ్రత్త గ్రహించండి. ఒకరిని ఒకరు ప్రేమించాలి అన్నా, ఒకరిని ఒకరు గౌరవించాలి అన్నా, ఒకరికి ఒకరు సహకరించాలన్నా ఆ వ్యక్తికి విధేయత కావాలి. విధేయత కలిగి ఉన్నట్లయితే ఆ విధేయత కలిగిన వ్యక్తి ప్రేమించగలడు. ప్రేమించగలిగిన వ్యక్తి ప్రతిఫలము పొందగలడు. ఈరోజు సత్యమునకు విధేయులుగా ఉండాలి అని లేఖనాలు సెలవిస్తుంది. ఈరోజు సత్యము, ప్రభువైన యేసుక్రీస్తు సత్యము, ఆయనకు విధేయులుగా, ఆయన మాటలకు విధేయులుగా ఉన్నట్లయితే ఆయన ప్రేమను పొందుకుంటారు. ఆయన కలిగి ఉన్న పరిశుద్ధత పొందుకుంటాము. రెండవదిగా విశ్వాసమునకు విధేయులుగా ఉండాలి. రోమా పత్రిక పదహారవ అధ్యాయము ఇరవై ఐదు ఇరవై ఆరు మేము చూసినట్లయితే అన్యజనుల ఎదుట విశ్వాసమునకు విధేయులుగా ఉండాలి అనే సత్యాన్ని అక్కడ మేము చూస్తాము. రైట్, మేము విశ్వాసమునకు విధేయులుగా ఉండాలి, ఇతరుల విశ్వాసమునకు విధేయులుగా ఉండాలి. మేము కలిగిన విశ్వాసమునకు కూడా విధేయత చూపించాలి, ఆ నమ్మకానికి విధేయత చూపించాలి. ఆ విశ్వాసానికి మేము నమ్మకము కలిగి లోబడి విధేయత కలిగి ఉన్నట్లయితే, ఎస్, ఆ మాట విన్నట్లయితే దేవుడు మమ్ములను అంగీకరిస్తాడు. ఈరోజు మేము దేనికి విధేయులుగా ఉండాలి? సత్యమునకు విధేయులుగా ఉండాలి. నెంబర్ టూ, విశ్వాసమునకు విధేయులుగా ఉండాలి. నెంబర్ త్రీ, ప్రభు మాటలకు విధేయులుగా ఉండాలి. యిర్మీయా గ్రంథము నలభై రెండవ అధ్యాయము ఆరో వచనంలో మేము చూసినట్లయితే అక్కడ అద్భుతమైన సత్యము దేవుడు మా కొరకు రాసి ఉన్నాడు. చూద్దాం రండి. యిర్మీయా గ్రంథము నలభై రెండవ అధ్యాయము ఆరో వచనము. మాకు మేలు కలుగునట్లు మేము మన దేవుడైన యెహోవా మాట వినువారమై అది మేలే గాని కీడికే గాని మేము ఆయన యొద్దకు నిన్ను పంపు విషయములో మన దేవుడైన యెహోవా సెలవిచ్చు మాటకు విధేయుల మగుదుము. రైట్. మేలు జరగాలి అంటే ఆ దేవాది దేవుని మాటలకు విధేయత చూపించాలి. మేలు జరగాలి, అద్భుతమైన ఆశ్చర్యకరమైన అద్భుతాలు జరగాలి అని మేము విశ్వసించినట్లయితే, ఆ దేవాది దేవుని మాటలకు విధేయత కలిగి ఉన్నట్లయితే మన జీవితానికి, మన కుటుంబానికి, సంఘమునకు, సమాజమునకు మీ ద్వారా మేలు జరుగుతుంది. ఎప్పుడో దేవుని మాటలకు విధేయులు కలిగి ఉన్నప్పుడు నీకు మేలు వస్తుంది, అందులో సందేహము లేదు. కాబట్టి ఈరోజు వాక్యముని ప్రియ సహోదరి సహోదరుడా, దేనికి విధేయులుగా ఉండాలి? సత్యమునకు విధేయులుగా ఉండాలి, విశ్వాసమునకు విధేయులుగా ఉండాలి, ప్రభు మాటకు విధేయులుగా ఉండాలి. అప్పుడే నీవు ఓ అద్భుతమైన ఉద్దేశము ఆ కలిగి దేవుని యొక్క ప్రణాళికలో వాడబడే వ్యక్తిగా, దీవించబడే వ్యక్తిగా ఉంటావు. ఈ రోజుల్లో చాలా మంది సత్యమునకు విధేయులుగా లేకుండా, విశ్వాసమునకు విధేయులుగా లేకుండా, ప్రభు మాటకు విధేయులు లేకుండా వాళ్ళు భయంకరమైన వ్యతిరేకతలో వెళ్ళి ఎస్ అసత్యమునకు విధేయులుగా ఉండి, అవిశ్వాసమునకు విధేయులుగా ఉండి, అవిధేయతగా వారి జీవితాన్ని వారు నాశనం చేసుకొని ఆ సాతాను యొక్క కబంధాస్తంలో పడి సమస్యలు, కష్టాలు, ఇబ్బందులు కొని తెచ్చుకుంటున్నారు. మీరు అలా ఉండడానికి ఏమాత్రము వీల్లేదు. విధేయతగా ఉండండి, సత్యమునకు విధేయతగా చూపించండి, విశ్వాసమునకు విధేయతగా చూపించండి, ప్రభు మాటలకు విధేయత చూపించండి, అద్భుతంగా దీవించబడండి. ఎలాంటి విధేయత కలిగి ఉండాలి అని మేము చూసినట్లయితే ప్రభు లాంటి విధేయత కలిగి ఉండాలి. ఎలాంటి విధేయత కలిగి ఉండాలి? సంపూర్ణ విధేయత కలిగి ఉండాలి, రక్షించే విధేయత కలిగి ఉండాలి. ఈ మూడు ఆ విధేయతలు కలిగి ఉండాలి. ఎలాంటి విధేయత కలిగి ఉండాలి? ప్రభు లాంటి విధేయత కలిగి ఉండాలి, సంపూర్ణ విధేయత కలిగి ఉండాలి, రక్షించే విధేయత కలిగి ఉండాలి. ఇదంతా లేఖనానుసారంగా మేము చూడవచ్చు. కాబట్టి ఎప్పుడైతే ఈ ప్రకారంగా విధేయత కలిగి ఉంటామో దేవుడు గొప్పగా దీవిస్తాడు, అందులో సందేహం లేదు. విధేయత కలిగి ఉంటే కావలసిన లేదా రావలసిన ఆశీర్వాదాలు ఏంటి అని మేము చూసినట్లయితే, ఆ విధేయత కలిగి ఉండము ద్వారా మొదటి పేతురు ఒకటి రెండులో మేము చూస్తాము, కృపా సమాధానము విస్తరిస్తుంది. హల్లెలూయా.
విధేయత కలిగి ఉండడం ద్వారా అద్భుతమైన రెండవ ఆశీర్వాదము నిత్య రక్షణ ఉంటుంది. హెబ్రీ పత్రిక ఐదు పన్నెండులో నిత్య రక్షణ మేము అనే ఆశీర్వాదము పొందుకోగలుగుతాము. మూడవ ఆ విధేయత కలిగి ఉండడం వల్ల మొదట మూడవ ఆశీర్వాదము నిత్య సంతోషము. రోమపత్రిక పదహారు పంతొమ్మిది నిత్య సంతోషము అనే ఆశీర్వాదము మేము పొందుకుంటాము. ఎప్పుడు ఈ ఆశీర్వాదాలు పొందుకుంటాము? విధేయత కలిగి ఉండడం ద్వారా కృపా సమాధానం విస్తరించే ఆశీర్వాదము కలిగి ఉంటాము. నెంబర్ టూ, నిత్య రక్షణ ఉంటుంది, నిత్య జీవము ఉంటుంది. నెంబర్ త్రీ, నిత్య సంతోషము ఉంటుంది, నిత్య సమాధానము మేము కలిగి ఉంటాం. ఈ మూడు మన జీవితంలో ఉన్నట్లయితే బ్రతికి ఉన్న కొంతకాలంలో సమాధానము, రక్షణ, సంతోషం మేము కలిగి ఉండి అనేక మందికి ఈ సమాధానాన్ని, రక్షణని, సంతోషాన్ని పంచేవారిగా ఉంటాం. ఒకవేళ విధేయత ఆ లేకపోయినట్లయితే మేము ఎలాంటి నష్టాలు కలిగి ఉంటాము అంటే, ఎలాంటి నష్టాలు మేము దాపరిస్తాయి అంటే, విధేయత లేకపోతే మేము త్రొట్టిల్లుతాము. ఎస్, మొదటి పేతురు రెండు ఎనిమిదిలో విధేయత లేకపోతే త్రొట్టిల్లుతాము అనగా పడిపోతాము, దేవునికి దూరం అవుతాము, ప్రార్థన జీవితానికి దూరం అవుతాము, వాక్యానికి దేవుని సన్నిధికి దూరం అవుతాము, త్రొట్టిల్లుతాము. ఆ త్రొట్టిల్లే వారుగా ఉండకుండా ఎస్ ఉండాలంటే ఈరోజు ఈ విధేయత లేకపోవడము అనేది ఎస్ మేము అందులో నుంచి బయటకు రావాలి. నెంబర్ టూ, ఎస్ విధేయత లేకపోతే దేవుని ఉగ్రతలో మేము వస్తాము, దేవుని ఉగ్రత మాపై వస్తుంది. కొలస్సీ మూడు ఆరులో, ఎఫెసీ ఐదు ఆరులో కూడా దేవునికి విధేయత లేకపోతే దేవుని ఉగ్రతలో, దేవుని శిక్షలో మేము వస్తాము. ఆ శిక్ష నుంచి తప్పించబడాలి అంటే అందులో నుంచి మేము బయటకి రావాలి. నెంబర్ త్రీ, విధేయత లేకపోతే కలిగే నష్టాలు ఏమైనా ఉందయా అంటే పరలోకములో ప్రవేశము ఉండదు. హెబ్రీ పత్రిక నాలుగో అధ్యాయము ఆరో వచనము. ఎస్, పరలోకములో ప్రవేశము ఉండదు. ఎప్పుడో దేవునికి విధేయత లేకపోతే, మా సన్నిధికి విధేయత లేకపోతే, వాక్యానికి విధేయత లేకపోతే, టోటల్గా ఆ దేవుణ్ణి చూపించే ఆ ప్రేమకు, ఆ మాటకు విధేయత లేకపోతే ఎస్ మేము పరలోకము ప్రవేశము ఉండదు. జాగ్రత్తగా గ్రహించండి. మేము సత్యమునకు విధేయులుగా ఉన్నట్లయితే, విశ్వాసమునకు విధేయతగా ఉన్నట్లయితే, ప్రభువు మాటలకు విధేయతగా ఉన్నట్లయితే మాకు పరలోకంలో ప్రవేశము ఉంటుంది. ఎస్, దేవుని ఉగ్రత నుంచి తప్పించబడ్డ వారం అవుతారం అవుతాము. ఎస్, అదేవిధంగా మేము విధేయత కలిగి ఉన్నట్లయితే మేము త్రొట్టిలకుండా స్థిరముగా నిలిచే వారిగా ఉంటాము. అదే విధంగా విధేయత లేకపోతే నష్టాలు, త్రొట్టిల్లే వారిగా ఉంటాము. దేవుని శిక్షలోను ఉగ్రతలోను మేము ఉంటాము. పరలోకంలో ప్రవేశం ఉండదు. ప్రవో పరలోకంలో ప్రవేశము ఉండదు అంటే అది నరకంలో ప్రవేశము ఉంటుంది. నరకములో అక్కడ అగ్ని ఆరదు, పురుగు చావదు. సో అలాంటి బహు భయంకరమైన నరకములో పండ్లు కొరుకుంటా, గుండెలు బాదుకుంటా అనేది ఉంటుంది. అక్కడ ప్రవేశము ఎవరికి ఉంటుంది అంటే దేవునికి విధేయత లేకపోతే, దేవుని సన్నిధికి విధేయత లేకపోతే, దేవుని యొక్క మాటలకు సత్యమునకు విధేయత లేకపోతే నరకంలో పడే అవకాశం ఉంది అని లేఖనాలు సెలవిస్తున్నాయి. కాబట్టి ఈరోజే ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, ఒక తీర్మానం తీసుకొని మన కుటుంబాలను సరిచేసుకుందామా, మన వ్యక్తిగత జీవితాలను సరిచేసుకుందామా? ఈరోజే ఏ విషయాలైతే మేము విధేయత లేమో, ఏ విషయాలకైతే విధేయత చూపించలేకపోతున్నామో ఈరోజే ఆ విషయాలను గ్రహించి, సత్యమును గ్రహించి ఈరోజే ఒక తీర్మానం తీసుకొని దేనికి మేము విధేయులుగా ఉండాలి, దేనికి విధేయులుగా ఆ ఉండకూడదు, ఎస్ విధేయత లేకపోతే ఎలాంటి నష్టాలు, విధేయత ఉంటే ఎలాంటి ఆశీర్వాదాలు వస్తాయని సూటిగా మాతో నాతో మాట్లాడి ఉన్నారు. కాబట్టి ఈరోజు ఒక తీర్మానం తీసుకొని, అయా సత్యమునకు విధేయులుగా ఉంటే, విశ్వాసమునకు విధేయతగా ఉంటే, ప్రభు మాటలకు విధేయతగా ఉంటే ఈరోజు మేము కృపా సమాధానము మా కుటుంబాల్లో, వ్యక్తిగత జీవితాల్లో, మా సంఘాల్లో, మా గ్రామాల్లో, మా దేశాల్లో ఆ కృపా సమాధానం విస్తరిస్తుంది అని మాతో మాట్లాడి ఉన్నాం. అయ్యా అదేవిధంగా నాకును, కుటుంబానికి, సంఘమునకును, సమాజమునకు అయా నిత్య రక్షణ ఉంటుంది అనే సత్యాన్ని మాతో మాట్లాడి ఉన్నారు. అంతేకాకుండా విధేయతగా కలిగి ఉన్నట్లయితే నిత్య సంతోషము, నాలో సంతోషము, నా కుటుంబంలో, నా యొక్క సంఘంలో, సమాజంలో నిత్య సంతోషము కలిగి దేవుని రాకడ వరకు అయా నీతిగా నిజాయితీగా నిరీక్షిస్తూ ఆ నిత్య సంతోషంలో, నిత్య జీవంలో ప్రవేశించే గొప్ప కృప మాకు ఇస్తానని సూటిగా మాట్లాడి ఉన్నారు. Thank you Lord. అయా ఇదిగో ప్రభా, ఒకవేళ విధేయత లేకపోతే త్రొట్టిల్లేవారిగా ఉంటాము, అయా ఉగ్రతలో మేము, శిక్షలో మేము ఉంటాము, పరలోక ప్రవేశం లేదు అనే సూటిగా నాతో మాతో మాట్లాడారు. తండ్రి మీకు వందం. ప్రార్థన చేసుకుందాం. అయా ఈ రోజు నుంచి ఆయన ఒక తీర్మానం తీసుకొని, అయా ఇదిగో ఈ యొక్క అద్భుతమైన మాటలకు మేము విధేయత కలిగి, అనగా సత్యమునకు విధేయత కలిగి, విశ్వాసమునకు విధేయత కలిగి, ప్రభు మాటలకు విధేయత కలిగి ఈ జీవితంలో అయా విశ్వాసంతో విజయము సాధించి అయా నిత్య జీవంలో ప్రవేశము మాకు ఇస్తానని ఈ రోజు మాతో మాట్లాడి ఉన్నాం. ఇంతకాలం విధేయత లేకుండా వాక్యానికి, సన్నిధికి, సంఘానికి, సమాజానికి విధేయత లేకుండా నా ఇష్ట ప్రకారంగా, నా ఇష్ట ఆ ఆలోచన ద్వారా, సొంత జ్ఞానం ద్వారా, స్వార్థం ద్వారా నేను ప్రవర్తించి ప్రయాణిస్తూ పనులు చేస్తూ ఉన్నట్లయితే నన్ను క్షమించండి, నన్ను మన్నించండి. ఈరోజు నాతో సూటిగా మాట్లాడి ఉన్నావు. నీ మాటకు విధేయత చూపించిన అబ్రహాము దీవించబడ్డాడు. నీ మాటకు విధేయత చూపించలేని కహేనో అయా ఇదిగో ప్రభా దేశ దిమ్మరిగా మారాడు. అయా నీ మాటకు విధేయత లేని దేమ లోకాన్ని విడిచిపెట్టాడు. ఈరోజు అయా ఇదిగో ఈ మాటలు నాతోనే సూటిగా మాట్లాడు, నేను దీవించబడాలని, ఆశ్రయించబడాలని తండ్రి ఇదిగో నాతో మాట్లాడారు అని ఎవరైతే నమ్ముతున్నారో వాళ్ళని ఈరోజే ఇప్పుడు నాతో కలిసి ఈ మాటలు వింటున్న బిడ్డలను దీవించి ఆశీర్వదించును గాక. Amen. Thank you. God bless you.